అందరికీ నమస్కారం అండి. నేను మీ సింగర్ స్వరాగ్ కీర్తన్. సో ఇటీవల ఈటీవీ పాడుతా తీయగా గురించి అవుతున్న కాంట్రవర్సీ టాక్స్ ఏవైతే ఉన్నాయో మీరందరూ చూస్తానే ఉన్నారు. నేను కూడా వింటున్నాను టీవీలో మరియు సోషల్ మీడియాలో. సో నాకు ప్రగాఢంగా ఒక పాయింట్ గురించి మాట్లాడదామని నేను ఈ వీడియో చేస్తున్నానండి. జస్ట్ వన్ పాయింట్ ఏంటంటే, బాడీ షేమింగ్ అండ్ లుక్స్ అనే అనేది బాగా వినిపిస్తుంది. దాని మీద చాలా క్రిటిసిజం ఉంది, బాడీ షేమింగ్ మీద అనేది ఉంది. సో నేను కూడా కంటెస్టెంట్ కదండి. ఇప్పుడు ఒకవేళ అంత షేమింగ్ చేయాలన్నా, అంత హేళన చేయడానికి కూడా దానికి ప్రాపర్ గా కుదిరే బాడీ నాది బాడీ షేమింగ్ చేయడానికి. ఎందుకంటే నా complexion dark, I look very fat and నేను కరెక్ట్ గా గ్రూమ్ కూడా చేసుకోను నా హెయిర్ ని. సో అంత చేయాలి అనుకుంటే, బాడీ షేమ్ చేయాలనుకుంటే నన్నే చేయాలి.
బాడీ సేమింగ్ అనే బ్యాడ్ ఎక్స్పీరియన్స్ నాకు ఎప్పుడూ ఎదురవ్వలేదు. నన్ను ఇర్రెస్పెక్టబుల్గా ఎవరూ కూడా చూడలేదు. జడ్జ్మెంట్ అనేది సరిగా లేదనడం తప్పు. జడ్జెస్ని ఎప్పుడూ కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. జడ్జెస్ అనేవారు ఎప్పుడూ కూడా జడ్జిమెంట్ కరెక్ట్గానే ఇస్తారు. దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి అంటూ పాడుతా తీయగా కంటెస్టెంట్ అయిన స్వరాగు ప్రవస్తి మాటలను ఖండిస్తూ చెప్పారు.